Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, అలాగే ఈరోజు మరి ఒక ప్రత్యేకమైనటువంటి దినము, ఇండిపెండెన్స్ డే. ఈ 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని 78వ సంవత్సరంలో అడుగుపెట్టడానికి స్వాతంత్ర్యము మనకు వచ్చి 77 పూర్తి అయిపోయింది. 78వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. కాబట్టి ఈ ఇండిపెండెన్స్ డే జరుపుకోవటానికి కూడా మన దేశానికి దేవుడు ఒక కృప చూపిస్తున్నాడు. అందుని బట్టి దేవాతి దేవుణ్ణి మనము ఎంతైనా స్తుతించాలి. కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవము మరి ప్రజలందరికీ వ్యక్తిగతంగా కూడా స్వాతంత్ర్యము కలిగి ఉండాలని, అందరూ ఫ్రీగా స్వాతంత్రంగా వారు ధైర్యంగా ముందుకు వెళ్ళాలని మనసారా దేవుని సేవకునిగా మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అన్ని ప్రాంతాల వారు, అన్ని రంగుల వారు, అన్ని మతాల వారు, కులమని పిలుచుకుంటున్నటువంటి అన్ని కులాల వారు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అప్పుడే దేవుడు కూడా సంతోషిస్తాడు. కాబట్టి ఈ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రియ దైవజనాంగమా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఒక మాటను జ్ఞాపకం చేసుకొని మరి దేవుడు మనకిచ్చినటువంటి ఆ స్వాతంత్ర్యాన్ని సొంతం చేసుకుంటూ మనందరము అనేకులకు మాదిరికరంగాను అనేకులకు దీవెనకరంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే జ్ఞాపకం చేసిన ఒక మాట, గలతీ పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
స్వతంత్రులుగా చేసి
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి.
స్థిరముగా నిలిచి మరల చిక్కుకొనకుడి.
చూడుడి, మీరు సున్నతి పొందిన యెడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమి
కలుగని.
కలుగదని పౌలను నేను మీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, Yesukreesthu ప్రభువా, తండ్రి, మీ వందనాలు, యేసయ్యా స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవ హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని నిస్వరం వినిపించమని ప్రార్థిస్తూ యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి 77 సంవత్సరాలు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి మనకు 77 సంవత్సరాలు పూర్తి అయిపోయింది ఈ రోజుకి. మరి 78వ సంవత్సరాన్ని మనం ప్రారంభించుకుంటూ వస్తున్నాం. అయితే భారతదేశంలో స్వతంత్ర దినోత్సవము జరుపుకుంటున్నాం. కానీ ప్రతి మనిషికి స్వాతంత్ర్యం వచ్చిందా అనే ప్రశ్న చాలామంది కలుగుతుంది, మనకు కలుగుతుంటుంది. స్వాతంత్ర్యం వస్తే ఎలా ఉండాలి, స్వాతంత్ర్యం కలిగిన వారు ఎలా ఉంటారు, ఇండిపెండెంట్ ఎలా ఉంటారు అనేది చాలా విషయాలు మనకు గుర్తొచ్చినప్పుడు మనకు ఓ ప్రశ్న మన మదిలో మెదులుతుంటుంది. నిజంగా స్వాతంత్ర్యం వచ్చిందా, వస్తే ఇలాగ ఎందుకు ఉండాల్సి వచ్చింది అని ఆలోచన వస్తుంటుంది. కానీ అపోస్తలుడైన పౌలు గలతీలో ఉన్న సంఘానికి చెబుతూ, గలతీలో ఉన్న సంఘానికి ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఏ స్వాతంత్ర్యము అంటే దాస్యము నుండి విడిపించే స్వాతంత్ర్యము. ఆనాడు బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నప్పుడు కొంతమంది మహాత్ములు అనబడిన పెద్దలు మరి బ్రిటిష్ వారి దగ్గర భారతీయులు దాసులుగా పనిచేస్తున్నారని, భారతదేశస్తులు దాస్యముకు లోబడ్డారని ఎన్నో పోరాటాలు చేసి వాళ్ళ దేశానికి వాళ్ళని పంపించి మన దేశానికి స్వాతంత్ర్యం వస్తే ఎవరి కాలి మీద వారు నిలబడి స్వతంత్రులుగా నిలబడి నా దేశం నా భారతదేశం, నా దేశము నా భారత భూమి, నా మాతృభూమి, నేను పుట్టిన గడ్డ, ఏమున్నా లేకున్నా నేను కాస్త కలుగంజ తాగి ధైర్యంగా స్వాతంత్ర్యం కలిగి జీవించవచ్చు అని ఆనాడు పెద్దలు పోరాటం చేసి పరిపాలకులైనటువంటి బ్రిటిష్ వారిని వాళ్ళ దేశానికి పంపించారు. చాలా మంచిది కదా. అయితే ఇప్పుడు ఒక ప్రశ్న మనకు మిగిలింది. స్వాతంత్ర్యం అంటే ఏంటి అసలు? స్వాతంత్ర్యం రావటం అంటే దాని పరిపూర్ణ అర్థం ఏమిటి? ఎక్కడి నుంచి స్వాతంత్ర్యం రావాలి? ఎవరు మనకు స్వాతంత్ర్యం ఇస్తారు అని మనం ఆలోచిస్తే, వేరే వారి దగ్గర పనిచేస్తున్నప్పుడు వారు మనకు విడుదల ఇస్తే స్వాతంత్రం వస్తుంది కదా. అయితే నిజమైన స్వాతంత్ర్యం ఏంటంటే ఈ లోకమనే కాడి కింద నుంచి, ఈ లోకమనే కాడి కింద నుంచి విడిపించబడటమే నిజమైన స్వాతంత్రం. శాపము నుండి కట్లు దించబడటమే నిజమైన స్వాతంత్ర్యం. పాపము నుండి కట్లు దించబడటమే నిజమైన స్వాతంత్ర్యం. అయితే ఇది ఎవరు ఇవ్వగలరు అంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది, Yesukreesthu ప్రభువారే నిజమైన స్వాతంత్ర్యము ఇవ్వగలరు అని లేఖనం సాక్ష్యమిస్తుంది. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమనే కాడి క్రింద చిక్కుకొనకుడి. దాస్యమనే కాడి కింద ఉన్నారండి ఇంతకుముందు. ఎంత దాస్యము అంటే హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో ఇలా రాయబడింది. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో ఏమనుంది అంటే, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే రక్తము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతా మరణము చేత దాస్యముకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయను. చూసారా, బానిసత్వానికి లోబడిన ప్రజలను, దాస్యముకు లోబడిన ప్రజలను ఆయన రక్తం ద్వారా విడిపించి తప్పించాడు. కాబట్టి దైవజనాంగమా, చాలా జాగ్రత్తగా మనం గమనించి దేవుని రాజ్యం కట్టవలసినటువంటి బాధ్యత నీ మీద, నా మీద, మనందరి మీద ఉన్నదనే విషయాన్ని మర్చిపోకూడదు. కాబట్టి ఈ స్వాతంత్ర్యము ఎలాగా అంటే Yesukreesthu ప్రభుల ద్వారానే నిజమైన స్వాతంత్ర్యము, నిజమైన స్వతంత్రము వచ్చిందని లేఖనము మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఇక్కడ ఇంకా చూస్తే, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. చూడుడి, మీరు సున్నతి పొందిన ఎడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమి కలుగుదని పౌలను నేను మీతో చెప్పుచున్నాను. అంటే ఏం చెబుతున్నానంటే, మీరు చూడండి, మీరు సున్నతి పొందని ఎడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమియు కలుగుదని పౌలను నేను చెప్పుచున్నాను. అంటే యేసు ప్రభులో ఉంటే స్వాతంత్రం, యేసులో ఉంటే స్వాతంత్రం. ఎందుకు అంటే పాప భీతి బంధకాల నుండి, భయంకరమైనటువంటి శాపాల నుండి నిన్ను నన్ను విడిపించి గొప్ప చేసి ఇదిగో మరొక మజిలీలోకి తెచ్చాడు ప్రభువారు. ఈ సంవత్సరంలో 8 నెలలు ప్రభువారు కాచి కాపాడుతూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా? రండి ప్రియ దైవజనమా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం అందరి హృదయంలో ఫలింపు చేసి మహిమ పొందమని, ఘనత మహిమ పొందమని, చిన్న పాసం చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.